హాయ్ అండి, ఈ వీడియోలో మనం కేంద్ర బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే యావత్ భారతదేశం ఈ బడ్జెట్ కోసం ఎదురు చూసింది. తమకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఏ ధరలు పెరుగుతాయి, ఏ ఏ ధరలు తగ్గుతాయి, ఏమైనా ఊరట లభిస్తుందా, అలా ప్రతి ఒక్కరూ ఈ బడ్జెట్ కోసం ఎదురు చూస్తుంటారు. మరి ఈ బడ్జెట్ ఎలా ఉంది, నిజంగానే సామాన్యులకు ఊరటనిచ్చిందా, ఏ ఏ రంగాల మీద ఎక్కువ ప్రభావం చూపించింది అనేది పూర్తిగా ఈ వీడియోలో చర్చించుకుందాం. ఓవరాల్గా ఈ బడ్జెట్ను చూస్తే మౌలిక సదుపాయాలు కల్పన, అలాగే ఉపాధి కల్పన, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు, చాలామంది యువత ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉపాధి కల్పన, దీంతో పాటు పన్నుల సులభతరం, ఈ మూడు అంశాల చుట్టూనే మనకి బడ్జెట్ మొత్తం కనిపించిందని చెప్పొచ్చు. సో ఈ మూడు అంశాల చుట్టూ తిరిగిన ఈ బడ్జెట్ సామాన్యుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, పరిశ్రమలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే, సాధారణంగా చాలామంది ఏ ఏ వస్తువుల ధరలు తగ్గుతాయని ఎదురు చూస్తుంటారు. సో ఈ బడ్జెట్ తర్వాత కొన్ని విషయాల్లో కేంద్రం ఊరట కల్పించింది. దీనివల్ల ఖచ్చితంగా ఈ వస్తువుల ధరలు తగ్గనున్నాయి. అవి ఏంటంటే, మొదటిది వీడియో గేమ్ కన్సోళ్ళు, విదేశీ టూర్ ప్యాకేజీలు, అదర్ వస్తువులు, అలాగే చెప్పులు, సోలార్ ఎక్విప్మెంట్స్, మైక్రోవేవ్ ఓవెన్లు, విమాన భాగాలు, క్యాన్సర్ మందులు, సీ ఫుడ్స్, వీటన్నిటి మీద ఖచ్చితంగా ధరలు తగ్గుతాయి. ముఖ్యంగా విదేశీ టూర్లు వెళ్ళాలి అనుకునే వారికి శుభవార్త చెప్పింది. ముఖ్యంగా క్యాన్సర్ ఔషధాలు తగ్గించడం కూడా ఇది నిజంగా చాలా మందికి ఊరటనిచ్చే అంశమనే చెప్పాలి. ఇక ధరలు పెరిగే విషయాలు చూసుకుంటే కేవలం విలాసవంతమైన వస్తువులు మాత్రమే ధరలు భారీగా పెరగనున్నాయి. అందులో ముఖ్యంగా మద్యం, పాన్, సిగరెట్లు, బొగ్గు, విలాసవంతమైన వాచీలు, స్టాక్ ఆప్షన్లు, ఫ్యూచర్ ట్రేడింగ్, వీటి ధరలు మాత్రం పెరగనున్నాయి. ఇవి ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయని చెప్పొచ్చు. ఎవరైనా చరాస్తులు విలువ పూర్తిగా చెప్పకపోతే ఖచ్చితంగా వాటి మీద పడే జరిమానాలు కూడా కేంద్ర ప్రభుత్వం పెంచింది. పెరిగిన తగ్గిన ధరలు కాకుండా ఎక్కువ మంది ఆశించింది ముఖ్యంగా వేతన జీవులు ఎవరైతే జీతాల మీద ఆధారపడి ఉంటారో వారందరూ ఖచ్చితంగా ఈసారి ఆ పన్ను స్లాబుల్లో కొంచెం ఊరట లభిస్తుంది అని ఆశించారు. కానీ ఈ కేంద్ర బడ్జెట్లో వారికి పూర్తిగా నిరాశ మాత్రమే మిగిలింది. ఈ బడ్జెట్లో కొత్తగా పన్ను మినహాయింపులను ఎక్కడా ప్రస్తావించలేదు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. విధానపర అంశాల్లో మాత్రం చాలా వరకు ఊరటనిచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఐటీఆర్ ఫైలింగ్ విధానాన్ని చాలా సులభతరం చేస్తానని ప్రకటించారు. అలాగే ఎవరైనా సామాన్యులు కూడా తమ ఇంటి దగ్గరే ఉండి ఐటీఆర్ ఫైల్ చేసుకునే విధంగా మొత్తం దాన్ని రూపొందిస్తామని చెప్పారు. అలాగే కొత్త పన్ను చట్టాలను కూడా ఏప్రిల్ ఒకటి నుంచి అమలు చేస్తామని కేంద్ర మంత్రి ప్రకటించారు. ఐటీఆర్ వన్, ఐటీఆర్ టూ ఫైలింగ్కు మాత్రం జూలై ముప్పై ఒకటవ తేదీ వరకు గడువు పెంచుతున్నట్టు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అలాగే నాన్ అడిట్ బిజినెస్లు, ట్రస్టులు ఫైలింగ్కు మాత్రం గడువును జూలై ముప్పై ఒకటి వరకు పెంచుతున్నట్టు ప్రకటించారు కేంద్ర మంత్రి నిర్మలా. ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కూడా కాస్త ఊరట లభించిందనే చెప్పొచ్చు. ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధిపై కేంద్రం బాగానే ఫోకస్ చేసింది. కేంద్ర బడ్జెట్లో అమరావతి నిర్మాణం కోసం దాదాపు పన్నెండు వందల కోట్లను కేటాయించింది కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో. అలాగే ఆంధ్రప్రదేశ్లోని తాగునీరు, మురుగునీరు ప్రాజెక్టులకు సంబంధించి ఎనిమిది వందల కోట్ల రూపాయలు పట్టణాలకు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల అభివృద్ధి కోసం ఐదు వందల కోట్ల రూపాయలను ప్రకటించింది కేంద్రం. అలాగే రహదారులు, వంతెనలు పునర్నిర్మాణం కోసం మూడు వందల కోట్లు ప్రకటించింది కేంద్రం. ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించేందుకు కూడా నూట యాభై ఐదు కోట్లు ప్రకటించింది కేంద్రం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేటు, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు, విద్యాలయాలకు పరిశోధనల కోసం గ్రాంట్లు కూడా కేటాయించింది. అణుశక్తి విభాగంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీలకు గ్రాంట్లను కేటాయించింది. అంతరిక్ష పరిశోధనలు, శాస్త్ర సాంకేతికత కోసం విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే ట్రిపుల్ IT Sri city, Bengaluru గీతంకు నిధులు కేటాయిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. సో ఓవరాల్గా చూస్తే మనకు కేంద్ర బడ్జెట్పై మిశ్రమ స్పందన కనిపిస్తుంది. ధరలు తగ్గుతాయి, పెరుగుతాయి అని కన్నా వేతన జీవులకు ఎలాంటి ఊరట లభించలేదు. అలాగే భారీగా ధరలు పెరుగుదల కూడా మనకు కనిపించలేదు. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ బడ్జెట్ మీద మిశ్రమ స్పందనలే మనకు కనిపిస్తున్నాయి.